నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. సీనియర్ సిటిజన్స్ కార్డు గురించి విన్నారా? సీనియర్ సిటిజన్స్ అంటే అరవై అంతకంటే ఎక్కువ సంవత్సరాలున్న స్త్రీ కానీ పురుషుడు కానీ భారత ప్రభుత్వం నుంచి ఇట్లా కార్డు తీసుకోవచ్చు. దీన్ని సీనియర్ సిటిజన్స్ కార్డు అంటారు. ఈ సీనియర్ సిటిజన్స్ కార్డు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. దీనివల్ల ఏంటి బెనిఫిట్స్? Tax benefits. ఈ కార్డు వల్ల ఇన్కమ్ ట్యాక్స్ సంవత్సర ఆదాయం మూడు లక్షల వరకు ఎగ్జంప్షన్ ఉంది. ఎయిర్ టికెట్స్లో కన్సెషన్ ఉంటుంది. ఫ్లైట్ టికెట్లలో ఫిఫ్టీ పర్సెంట్ సీనియర్ సిటిజన్స్కి, రైల్ టికెట్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. క్యూ కూడా సెపరేట్గా ఉంటుంది సీనియర్ సిటిజన్స్కి. టెలిఫోన్ ఛార్జెస్లో కూడా కన్సెషన్ ఉంది. బ్యాంక్ అకౌంట్లో సింప్లిఫై చేస్తారు. ఇందులో కష్టాలే ఉండవు. ఇమీడియట్గా అకౌంట్ ఓపెన్ చేయడానికి అవకాశం ఉంటుంది. కోర్టు కేసుల్లో ప్రిఫరెన్స్ ఉంటుంది. జనరల్గా సీనియర్ సిటిజన్స్కి కోర్టు కేసుల్లో తొందరగా డిస్పోజల్ చేయాలి అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెల్ఫేర్ స్కీమ్స్ అంటే లక్ష దాకా ఇన్సూరెన్సు, ఒక లక్ష దాకా హాస్పిటల్ ఖర్చులు, రెండు లక్షల దాకా క్రిటికల్ ఇన్సూరెన్సు ఉంటుంది. పాస్పోర్ట్ తొందరగా ఇవ్వడం జరుగుతుంది జనరల్ పబ్లిక్ కన్నా ఈ సీనియర్ సిటిజన్స్కి. అప్లికేషన్ ఫాము ఫిలప్ చేయాలి. Proof of age, proof of address, తర్వాత ప్రూఫ్ ఆఫ్ మీ పేరు, తర్వాత డాక్టర్ సర్టిఫికేటు, మూడు రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకుని అప్లై చేయాలి. ఇవన్నీ పెట్టి ఆన్లైన్ ద్వారా కానీ లేకపోతే ఫిజికల్గా కానీ మీరు అప్లై చేయొచ్చు. కాబట్టి దయచేసి సీనియర్ సిటిజన్స్ ఈ కార్డుని వెంటనే అప్లై చేయండి, తీసుకోండి, బెనిఫిట్స్ పొందండి, కష్టాలు పడకండి. Thank you.